గణేష్ మహారాజుకి జై. వినాయక చవితి సందర్భంగా ముచ్చటగా మూడు పాటలు పాడడం జరుగుతున్నది. గణపయ్య వచ్చాడు మా ఊరికి, సంబరాలు తెచ్చాడు ప్రతి వాడకి. గణపయ్య వచ్చాడు మా ఊరికి, సంబరాలు తెచ్చాడు ప్రతి వాడకి. నీ పాదమంటిన ఈ ఊరిలో, నీ పాదమంటిన ఈ ఊరిలో ఆపదలు పోవాలి ప్రతి వాడలో, ఆపదలు పోవాలి ప్రతి వాడలో. గణపయ్య వచ్చాడు మా ఊరికి, సంబరాలు తెచ్చాడు ప్రతి వాడకి. భాద్రపద మాసం నవరాత్రులలో నిన్ను మేము నిలిపి కొలిచెదమయ్యా. భాద్రపద మాసం నవరాత్రులలో నిన్ను మేము నిలిపి కొలిచెదమయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా. ఎలుక పైన ఊరేగి లోకములు తిరిగెదవయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా. ఎలుక పైన ఊరేగి లోకములు తిరిగెదవయ్యా. గనగన సవ్వడి ఆ ఎలుకపై గుణగుణ రావయ్యా త్వర త్వరగా. గనగన సవ్వడి ఆ ఎలుకపై గుణగుణ రావయ్యా త్వర త్వరగా. గణపయ్య వచ్చాడు మా ఊరికి, సంతోషాలు తెచ్చాడు ప్రతి వాడకే. నీ పాదమంటిన మా ఊరిలో ఆపదలు పోవాలి ప్రతి వాడలో, ఆపదలు పోవాలి ప్రతి వాడలో. అందమైన నీ రూపం అలంకరించి పూలు పాత్రితో పూజలు చేసి, అందమైన నీ రూపం అలంకరించి పూలు పాత్రితో పూజలు చేసి, కుండెడు కుడుములు పాయసాన్నములు, కుండెడు కుడుములు పాయసాన్నములు, గుమగుమలాడే పిండి వంటలు, గుమగుమలాడే పిండి వంటలు, నైరాత్రి నైవేద్యాలు పెట్టెదా, నవ్వుతూ ఆశీస్సులందించవయ్యా, నవరాత్రి నైవేద్యాలు పెట్టేదా, నవ్వుతూ ఆశీస్సులందించవయ్యా. హే గణపయ్య వచ్చాడు మా ఊరికి, సంబరాలు తెచ్చాడు ప్రతి వాడకి. నీ పాదమంటిన ఈ ఊరిలో, నీ పాదమంటిన ఈ ఊరిలో ఆపదలు పోవాలి ప్రతి వాడలో, ఆపదలు పోవాలి ప్రతి వాడలో. తర్వాత రెండో పాట. స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక. స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక. స్వాగతం సుస్వాగతం. నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభలతో మాకు పండుగ. నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభలతో మాకు పండుగ. స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక. నిన్నే మదిలో తలచెదమయ్యా, శరణు శరణని వేడితిమయ్యా. నిన్నే మదిలో తలచెదమయ్యా, శరణు శరమని వేడితిమయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా ఈశ్వర తనయా. ఆ భజనకు ముందే నీ గుడి చేరి కొలిచెదమయ్యా నీ భక్తులంతా. భజనకు ముందే నీ గుడి చేరి కొలిచెదమయ్యా నీ భక్తులంతా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా శంకర తనయ. స్వాగతం సుస్వాగతం. మము బ్రోవుమయ్యా గణపతి దేవ, దారి చూపి మము దయగనలేవ. మమ్ము బ్రోవుమయ గణపతి దేవ, దారి చూపి మము దయగనలేవ. స్వాగతం సుస్వాగతం. స్వాగతమయ్యా పార్వతి తనయ, స్వాగతమయ్యా విఘ్న వినాయక, స్వాగతం సుస్వాగతం.
తర్వాత మూడో పాట. తొలి పూజలు నీకేనయ్యా విఘ్నరాజా రావయ్యా, వందనాలు చందన ప్రియుడా గౌరీపుత్ర రావయ్యా. తొలి పూజలు నీకేనయ్యా విఘ్నరాజా రావయ్యా, వందనాలు చందన ప్రియుడా గౌరీపుత్ర రావయ్యా. ఏకదంత ఎలుక వాహన ముందు పూజలు గొనుమయ్యా, ఏకదంత ఎలుక వాహన ముందు పూజలు గొనుమయ్యా. ఏటేట నీ పూజ మా భాగ్యమేనయ్య గణనాథ గణనాథ గణనాథ. తొలి పూజలు నీకేనయ్యా విఘ్నరాజా రావయ్యా, వందనాలు చందన ప్రియుడా గౌరీపుత్ర రావయ్యా. తల్లిదండ్రిని కొలిచిన దేవా అగ్రరాజుల రాజైనావా, దేవగణములు అధిపతి నీవా కరుణ చూపి కావగరావా. తల్లిదండ్రిని కొలిచిన దేవా అగ్రపూజల రాజైనావా, దేవగణములు అధిపతి నీవా కరుణ చూపి కావగరావా. తల్లిదండ్రిని కొలిచిన దేవా అగ్రపూజల రాజైనావా, దేవగణములు అధిపతి నీవా కరుణ చూపి కావగరావా. చిన్ని చిన్ని నీ కన్నులతో ప్రేమ మాపై కురిపించు, చక్కనైనా నీ తొండముతో మాకు దీవెనలందించు. చిన్ని చిన్ని నీ కన్నులతో ప్రేమ మాపై కురిపించు, చక్కనైనా నీ తొండముతో మాకు దీవెనలందించు. జ్ఞానదాతుడా దివ్యతేజుడా, జ్ఞానదాతుడా దివ్యతేజుడా, మందహాసమమ్ము కాసి మహిమ చూపరా. ఏటేట నీ పూజ మా భాగ్యమేనయ్య గణనాథ గణనాథ గణనాథ. తొలి పూజలు నీకేనయ్యా విఘ్నరాజా రావయ్యా, వందనాలు చందన ప్రియుడా గౌరీపుత్ర రావయ్యా. ఏకదంత ఎలుక వాహన ముందు పూజలు గొనుమయ్యా, ఏటేట నీ పూజ మా భాగ్యమేనయ్య గణనాథ గణనాథ గణనాథ.
తల్లిదండ్రిని కొలిచిన దేవా, అగ్రపూజల రాజైనావా, దేవగణములు అధిపతి నీవా, కరుణ చూపి కావగరావా. చిన్ని చిన్ని నీ కన్నులతో ప్రేమ మాపై కురిపించు, చక్కనైనా నీ తొండముతో మాకు దీవెనలందించు. జ్ఞానదాతుడా, దివ్యతేజుడా, మందహాస మమ్ము కాసి మహిమ చూపరా. ఏటేటా నీ పూజ మా భాగ్యమేనయ్య గణనాథ, గణనాథ, గణనాథ. తొలి పూజలు నీకేనయ్యా విఘ్నరాజా రావయ్యా, వందనాలు చందన ప్రియుడా గౌరీపుత్ర రావయ్యా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మా తప్పులు ఏమన్నా ఉంటే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని క్షమించండి, అలాగే ఆశీర్వదించండి. Thank you friends.